ఆహా హర హర మహాదేవ శంభో శంకర. అవురా శివ శంకర. అవురా. ఆహా మల్లయ్య శిఖరాన మల్లికార్జున స్వామి. మల్లికార్జున స్వామి మల్లయ్య శిఖరాన మల్లికార్జున స్వామి. అవురా మల్లికార్జున స్వామి అనదినము నీ పూజలే శంభో శంభో భవ అనదినము నీ పూజలే. శివ శంకర శివ శంకర. ఆహా తల్లి తండ్రివి నీవే, గురువు దైవము నీవే. తల్లి తండ్రివి నీవే, గురువు దైవము నీవే. ఎల్లా లోకములేలే ఆది కర్తవు నీవే. శంభ శివ శంకర శంభో భవ శంభ శివ శంకర. అవురా అవురా. ఏయ్ కాశీకి నేను పోగా కాశీ తీర్థము తేగా. ఏయ్ కాశీకి నేను పోగా కాశీ తీర్థము తేగా. సాంబ శివ శంకర శంభో భవ సాంబ శివ శంకర. అవురా హర హర మహాదేవ శంభో శంకర.
అవునా? ఏమి ఏమి చూసడమన ఆశ్చర్యమైన వాళ్ళు కూడా భయపడను. అందరూ వచ్చారే. ఇప్పుడు నేను వచ్చే సమయమున రంభ ఊర్వశి మేనక తిలోత్తమను పిలిపించే ముందర ఒక్కసారి ఆటపడాడిద్దరా
వాళ్ళని తేరున్నారమ్మా.
వస్తారు చూడు. ఏయ్
రంభ ఊర్వశి మేనక తినేద్దామా రాండా.
స్వాగతం.
ఆయన గారు పడిచి మీరే కనబడుకో మన
నాగిని వాసన.
ఏమండి సాయాబ్ గారు, ఇక్కడ ఎవరు పిలిచారండి?
రెడ్డి రెడ్డి
ఇదరా బేట,
రెడ్డి
ఇక్కడ ఎవరు పిలిచారండి?
మాదికి రెడ్డి పిలిచినారు బిడ్డ.
ఏమిటికి?
మా రెడ్డి మొదల మీరు ఎట్టి ఎట్టి ఆడితే మీకు బహుమానాలు గొప్ప గొప్పగా. సాహెబ్ గారు
ఏంది రాజది?
మో మీ ఎంట్లెంత తీగ ఉందంటే ఇంక లోపల బెల్లం మీద తీగ ఉంటుంది బిడ్డ.
మరి రే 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 రే, మరి డబ్బులు అవుతుందండి.
ఆయన ఎంత రక్తం ఇది ఏమ్మా
ఆయన చాలా ఫాస్ట్ రే,
డబ్బులు డబ్బులు డబ్బులు.
డబ్బులు మా రెడ్డి అనగా కోటికి కోటికి సౌకర్యం.
ఈయన చాలా ఫాస్ట్.
ఇక్కడ
మీరు మా రాజు నాట్యం ఆడినా కానీ మీకు కోట్లకి కోటికి పెరికి పెరికిస్తాం.
సరేలే. చూడు సాయాబారు, చూడండి. ఓయ్, మా రేటు ఎంత తెలుసు ఉన్నదా?
మీ రేట్ ఎంత మాకు తెలీదు.
తెలుసునా? తక్కువేనండి, తక్కువేనండి, చాలా తక్కువేనండి.
ఎంతైనా పర్వాలే, తక్కువైన పర్వాలే, ఎక్కువైనా పర్వాలే. ఎంత?
యాభై వేల నూట పదహారు అండి.
ఓ అంతేనా? మాకు పర్వాలేదులే.
సరేలే.
యాభై వేలు కాదు, లక్ష పదహారు మేము ఇస్తాం. కట్ల కట్లు కట్ల కట్లు
ఎక్కడ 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 నా కొడక ఎక్కడరా?
లక్ష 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 అంటే లక్ష
సరే అండి,
సాహెబ్ గారు మళ్ళీ నాకేమిస్తారు? నీకు కట్ల కట్లే, నాకు కట్ల
చూడండి.
లేదు ఏడ ఆడిందావు
అందరికీ కట్లు కట్లే.
మరి మీ రెడ్డి వాడు ఎక్కడున్నాడు?
ముగ్గురికి మూడు కట్లు ఇచ్చేస్తాము. ఏం కట్ల సాహెబ్ గారు?
హాయ్, మీ రెడ్డి ఎక్కడున్నాడు రా?
మాది రెడ్డి పైన గుండె ఉన్నాడు.
సరే అండి, ఇస్తారా డబ్బులు?
ఓహో, మీరు ఆడాలంటే కట్లకి కట్లకి సహకరిస్తాం మేము.
ఇస్తారా? ఇస్తారా? సరే దేకో.
దేకో దేకో ఉంటే పట్టిపోతుంది.
మాల్కోస్
అందాల ఓ సుందరా, అందాల ఓ సుందర, అనురాగ బాణను నా స్వామి నీవే. అందాల ఓ సుందరా, మధుర వసంతాల తొలి వలపు నీవే, మధుర వసంతాల తొలి వలపు నీవే, చవకిత నిహిన వాడి మధుర వసంతాల తొలి వలపు నీవే, చవకిత నీనవు కనువుల సౌహవడి భావ విలాసాల తేలించునోయి నాట్యగానములు నా స్వామి నీవే, నాట్యగానములు నా స్వామి నీవే, అందాల ఓ సుందరా. చవకిత క్షణముల నాదానలోల, చవకిత క్షణముల నాదానలోల, చవకిత నిహినవు కనుముల సౌ చవకిత క్షణముల నాదానలోల, చవకిత నిహినవు కనుముల సౌహవడి భోగ విలాసాల తేలించునోయి, భోగ విలాసాల తేలించునోయి నాట్యగానము నా స్వామి నీవు, నాట్యగాన అందాల ఓ సుందరా. ఏమండి?
సాహెబ్ గారు, ఏమన్నా సాహెబ్ గారు, ఏం పాపా మరి డబ్బులండి, డబ్బులు ఏమో ఒక పాట పాడి ఒక డాన్స్ మీకు డబ్బులు ఇస్తారు ఏమి?
ఏరా
ఓ మాకేమో గబ్బు కొట్టిందా?
ఏ పిరు సాహెబు రా,
పీరు సాహెబు మేరేనా పీరు సాహెబ్ బూడిద మగవాడా?
రారా బూడిద మగవాడా.
ఏం బూడిద పెట్టా? ఏం పాపా మో ఏమి
ఏమంటే
మీరు ఒక పాట పాడి ఒక డాన్స్ మేము డబ్బులు ఇచ్చేయలేదు.
మరి ఇంకేం చేయాలరా?
మా మా రెడ్డికి ఇంకా సంతోషం కాలేదు.
సరే.
సాహెబ్ గారు లేవండి, కాలంటే నా ఉన్న
ఇంకా కాలేదు. రెడ్డి వారికి ఏమో పిడిసొచ్చినట్లుంది కదరా.
మా రెడ్డికి సంతోషం కాలేదంటే మీరు ఇంకొక నాట్యం ఆడాల. చెప్పుకోదానికా
మరి సాయమ్మ గారు ఈ పని నచ్చలేదండి.
ఏం పాపా పాట నచ్చింది కానీ ఇంకా ఒకసారి నాట్యం చేసినా కానీ మా రెడ్డికి బాగా మెచ్చితే కానీ మీకు కట్లకి కట్లకి ఇస్తాను.
సరేలేండి. ఎక్కడ కట్లు రే, ఎక్కడ్రా?
ఓ రెడ్డి, నా సామాను బాయా.
సరే అండి, కావిచ్చేదా?
ఆయనకు పాట కావించంట.
సరేలే.
నేను నేను కోట్ల కోట్లకే సాగుతాను నా కొడుకు.
లలలలలా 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 లాలాలా
ఎగిసినది వసంతకాలం
అబ్బబ్బబ్బబ్బబ్బా.
వినదే వసంతకాలం వలపుల పల్లవిగా మనసే బంగారమై వయసే మకరందమై ఇదేదో మాయ చేసినది. రథవేగం పర్వాలై కురసవేలగా చుమ్మంది నాదం రథవేగం పర్వాలై కురసవేలగా అరహాల వల్లిగా విరగాలి గిల్లగా తొడగాలిలో వెలసిందిగా మధురైన హృదయించ దాహం మధువేగం పర్వాలై కురసవేలగా సుడిగాలి తాకగా విరసింది వింతగా సుడిగాలిలో సరిగాలిగా విరసింది వీడగా.
గారు ఏరా మా డబ్బులు కూడా
బరిపా.
ఏరా ఎప్పటికైనా నచ్చలే
ఏం పాపా ఇప్పటికి నచ్చింది పెద్ద పెద్దగా.
నచ్చిందా? సరే సరే వదిలేసి మరి మాకు డబ్బులు దానాలు ఇచ్చి త్వరగా పంపించండి.
ఇప్పుడు డబ్బులు ఇచ్చేయాలి మీకు కట్టలు కట్టలు.
అవును మరి.
రోజుది.
ఆహా ఆహా వీరభక్త సాగరు రన్నో చిన్న నీ కష్టమంతా తీరనురు రన్నో చిన్న.
అబ్బాయి
ఆహా సరే. కల్లా కపటమ వేదని వారు, లోకమ శోకమ తెలియని వారు, ఏరవక్క సాగారు రన్నో చిన్న నీ కష్టమంతా తీరనురా రన్నో చిన్న. వలపుట దాపుట ఎద్దుల గట్టి నవధానాలు గంపకెట్టుకొని, వలపుట దాపుట ఎద్దుల గట్టి నవధానాలు గంపకె నవధానాలు గంపకెట్టుకు సద్ది అన్నము మూటగట్టుకు ఏరువక్క సాగారు. ఉరుముల మెరపుల మెరసేవారు, ఉరుముల మెరపుల మెరసేవారు, పొలాలమ్ముకున దున్నేవారు, పంటల పండి దినదినము గడియలు గడిసే వీరువక్క సాగారు. పొలాలమ్ముకొని పోసేవారు, బ్యాంకుల
డబ్బులు దాసేవారు. చేదుకోకుండా బ్యాంకులో డబ్బులు దోసేవారే ఒక్క సాగారు. ఆ సాహెబ్ గారు నీకున్నావండి డబ్బులు దేకో, పైసా నికాల్.
డబ్బు దేకో, పైసలు నీకాలల్లా? ఓ నీకు డబ్బులు కావాలా? వీళ్ళ చిన్నోళ్ళు పెద్దోళ్ళు?
అన్నిటికన్నా లాస్ట్ పాపే.
పెద్దది. పెద్దోళ్ళ చేతికెళ్ళా చిన్న చేతికెళ్ళా?
ఏయ్ కాదులే, అది పెద్దదే. రే నేను ఐడోన్ అంటారా, నాకన్నా పెద్దది అది.
అయినా స్వామి ఏం పాప,
ఏమండో సాహెబ్ గారు ఇస్తారా?
ఏం ఇట్లా పని చేస్తుందా? అందుకే చేతులు అనేది.
అయినా సయాబ్ గారు,
అదే మనకి డబ్బు ఇస్తాను.
సాహెబ్ గారు డబ్బులు ఇస్తారా?
సయాబ్ గారు అందరు చిన్నదైనా కూడా కొంపలు బాగా ముంచింది ఇది.
నిజమే నిజమే.
ఆ
ఇప్పుడు పెద్ద చేతికెళ్ళా చిన్న చేతికెళ్ళా డబ్బులు, నీ చేతికెళ్ళా డబ్బులు అంటే కళ్ళు
నా చేతికి ఈరా ఈరా.
మన డబ్బా
మూసుకో.
కళ్ళు మూసుకుంటే
చేతికి బాగా
కళ్ళు మూసుకుంటే మీ డబ్బులు ఇస్తాను.
ఏం తబలిస్తూ కళ్ళు మూసుకోవాలంటే డబ్బులు ఇచ్చేదానికి ఇస్తాడా?
పక్క అంతే.
నిజమా? సరే సాహెబ్ గారు,
సాహెబ్ గారు ఇచ్చేయండి.
నువ్వు పట్టుకోక, ముగ్గురిదే పట్టుకోండి, ముగ్గురు పట్టుకోండి.
ఏంది నీదే?
సరేలే, భద్రంగా
డబ్బులు డబ్బులు
సరే స్వామి,
ఇచ్చినావా?
బాగా ఇచ్చింది
బాగుందా కట్ట? బాగుందే స్వామి, కట్ట బాగుందా స్వామి?
సరే అండి. ఏం సాహెబ్ గారు, రే తబలిస్టు డబ్బులు ఎక్కేస్తావా?
ఏం పాపా డబ్బులు ఇప్పుడు ఇక్కడ చూడండి.
రే ఈడ లెక్కవై లేదురా, ఈడ ఏమై వాడి కడుపులోనికి ఏమో ఎక్కుతాను చూడరారా.
ఏమండో సాహెబ్ గారు,
మరి అండి ఎంత మోసం అన్నయ్య వీడు, డబ్బులు ఇస్తానని ఎంత పొరపాటు చేశాడు వీడు. రారా, ఏంది ఇచ్చినావురా నువ్వు?
ఏమక్క డబ్బులు ఉన్నాయి కదా లోపల.
డబ్బులు ఏమంటే బొచ్చిచ్చినావు కదా నీ మొండ మోయ.
ఏమిచ్చినవరు వాళ్ళకి? శభాష్గా. నీకు చేరుకున్నదా?
శబాష్రా.
లేదు,
ఓ రెడ్డి,
ఏమి
డబ్బు ఇమ్మంటే బొచ్చిచ్చాడు సయా రెడ్డి వారు.
డబ్బులు లేవు కదా.
మా దీంట్లో మా ఓలుగున్న పరిపడంలో ఉండేది డబ్బులు అవే.
ఓ రైట్లో మాట చెప్తానా, ఆ పక్క బా. మీకు డబ్బులు ఇచ్చేదానికి మా రెడ్డి దగ్గర డబ్బులు లేవు.
మరి
లేని పోనంటే ఇప్పుడు డ్రామాకి రాడు మా రెడ్డి.
రమ్మా, నువ్వు లోనికి పొమ్ము.
ఆహా ఆహా, ఎలా ఉంది? ఆహా భలే ఉంది. ఎలా ఉంది? ఆహా భలే ఉంది. చల్లని మనసుంది. ఏమిటి కావాలి కోరుకో, ఏమిటి కావాలి? అందమైన చిన్నదాని నేను, అందాలని చందమామను, అంద చందం నీలో ఉంది, అంద చందం నీలో ఉంది, ఆగదు నా వయసు, ఏమిటి కావాలి కోరుకో.
హాయ్ తలహారి, ఏమన్నా పరిసేవక అందరూ వచ్చి ఉన్నారు కావులా? ఏ నా పరిసేవకుడు రాలేదు కదా.